రాష్ట్రంలో పంచాయతీల వర్గీకరణ జరగబోతుందా? ఇప్పుడు తాజాగా కొత్తగా స్పెషల్ గ్రేడు అలాగే గ్రేడ్ వన్ టూ త్రీగా పంచాయతీలను వర్గీకరించేందుకు ప్రతిపాదనలు అయితే ఒక కమిటీ చేసింది. రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలను జనాభా ప్రాతిపదికన గ్రేడ్ల వారీగా వర్గీకరించడంలో భాగంగా పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ విఆర్ కృష్ణతేజ తాజాగా మైలవరపు శుక్రవారం పంచాయతీ కార్యదర్శుల ఉద్యోగ సంఘాల నాయకులతో భేటీ కాబోతున్నారట. ప్రస్తుతం వార్షిక రాబడి అలాగే పంచాయతీలు ఐదు రకాలుగా వార్షిక రాబడి ప్రకారం ఐదు రకాలుగా విభజించబోతున్నారట. కానీ వార్షిక రాబడితో పాటు జనాభా సంఖ్య కూడా ఆధారంగా పంచాయతీలను వర్గీకరించేందుకు ఈ కమిటీ అయితే ఏర్పాటు చేశారు. ఆ కమిటీ పలు ప్రతిపాదనలు చేసింది. పదివేలకు పైగా జనాభా లేదంటే ఏడాదికి కోటి రూపాయల వార్షిక ఆదాయం ఉండే వాటిని స్పెషల్ గ్రేడ్ పంచాయతీలుగా ప్రతిపాదించిందట. జనాభా రాబడి ఆధారంగా గ్రేడ్ వన్ టూ త్రీ పంచాయతీలుగా వర్గీకరించాలని సిఫార్సు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అందులో మూడు వందల యాభై స్పెషల్ పంచాయతీలుగా గుర్తించాలని నిర్ణయించింది. మరో రెండు వేల నాలుగు వందల గ్రేడ్ వన్ కేటగిరీలో, నాలుగు వేల రెండు వందలు గ్రేడ్ టూలో, మిగిలిన వాటిని గ్రేడ్ త్రీలో ఆ కేటగిరీలో కొనసాగించాలని కమిటీ ప్రతిపాదించింది. ప్రస్తుతం ఉన్న ఐదు రకాల గ్రేడ్ పంచాయతీలకి ఐదు రకాల గ్రేడ్ పంచాయతీ కార్యదర్శులు ఉన్నారు. వారిని ప్రస్తుత ప్రతిపాదనలకు అనుగుణంగా మార్చేందుకు కూడా నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అంటే ఈ విభజన ఎలా ఉంటుంది కార్యదర్శులకు సంబంధించి అంటే, ప్రస్తుతం grade one, grade two, grade three, grade four, grade five మొత్తం ఐదు రకాల పంచాయతీ కార్యదర్శులు ఉన్నారు. కొత్తగా ఏర్పాటు చేసిన ఈ స్పెషల్ గ్రేడ్ పంచాయతీలకు ప్రస్తుత గ్రేడ్ వన్ పంచాయతీ కార్యదర్శుల నుంచి సీనియారిటీ ప్రాతిపదికన పదోన్నతులు కల్పించాలి అనేది పంచాయతీరాజ్ శాఖ అధికారులు భావిస్తున్నారు. లేదు అంటే డిప్యూటీ ఎంపీడీఓలను స్పెషల్ గ్రేడ్ పంచాయతీలకు నియమించే ఆలోచన కూడా చేస్తున్నారు. గ్రేడ్ వన్ కార్యదర్శులను కొత్తగా ఏర్పాటయ్యే గ్రేడ్ వన్ కేటగిరీలోని కొనసాగించాలని భావిస్తున్నారు. జోనల్ క్యాడర్లో ఉన్న గ్రేడ్ టూ, జిల్లా క్యాడర్లో ఉన్న గ్రేడ్ త్రీ కార్యదర్శులను కొత్త జోనల్ క్యాడర్లోని గ్రేడ్ టూ కార్యదర్శులుగా, జిల్లా క్యాడర్గా ఉన్న గ్రేడ్ ఫోర్, గ్రేడ్ ఫైవ్ కార్యదర్శులని కొత్త జిల్లా కేటగిరీలోని గ్రేడ్ త్రీ కార్యదర్శులుగా కొనసాగించేందుకైతే కసరత్తు అయితే చేస్తున్నారు.